హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ బుజ్జి గణపయ్య వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వినాయకుడు అనమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ మమ్మీ వాళ్ళ ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇదేమో పాశం అండ్ నైవేద్యం పెట్టారనమాట మమ్మీ. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ మా ఇంట్లో వినాయక చవితి పూజ ఉండే అనమాట వినాయకుడిది. సో మేమైతే ఫస్ట్ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. శనగలు అండ్ పాశం, ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసేసాము. ప్రసాదాలు ప్రిపేర్ అయిపోయిన తర్వాత మా ఇంట్లో డెకరేషన్ స్టార్ట్ చేసామన్నమాట. ఈ మిర్రర్ అనేవి మా ఇంట్లో కొంచెం డెకోర్ ఐటమ్ ఉందన్నమాట. దాంతో చిన్న సింపుల్గా మేమైతే డెకరేషన్ చేసుకున్నాము. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే సక్సెస్ఫుల్గా ఫస్ట్ డే పూజ అయితే కంప్లీట్ చేసేసామండి. మా వినాయకుడు ఎలా ఉన్నారో అనేది కామెంట్ చేయండి. అండ్ మా డెకరేషన్ ఎలా ఉంది అనేది చెప్పండి. సో నా subscribers, family members and friends అందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని చెప్పి అండ్ వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి ఇలాంటి వినాయక చవితి పండుగని మరెన్నో జరుపుకోవాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నేను బాగుండాలని చెప్పేసి కోరుకోండి. అండ్ మీ ఆశీర్వాదం కూడా నా మీద ఉండాలని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈసారి అయితే మా వినాయక చవితి మేము వినాయకుని ఇంట్లోనే కూర్చోపెట్టాము. ఎవ్రీ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ వరకు అయితే మా ఇంటి ముందట పెద్ద స్టేజ్ వేసి ఒక యూత్ ఉంటుండే అనమాట. నేను లాస్ట్ ఇయర్ కూడా వినాయక చవితి వీడియో పోస్ట్ చేశాను అనమాట. సో దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ ఆ వీడియోని కూడా చూడండి. నేను లాస్ట్ టైం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఈ ఇయర్ ఎలా చేసుకున్నాం అని చెప్పేసి అయితే చూడండి. అండ్ మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి ఇలా ఒక పూజ అనేది చేసుకుంటే ఆ మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ అయితే తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూడండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీకు చూపిస్తున్నాను. మా మమ్మీ అండ్ చెప్పాను కదా, మా అత్తయ్య గారు చేశారండి పూజ. మేము అందరం చూస్తున్నాము. వీడియో నేను షూట్ చేస్తున్నాను కాబట్టి నేను అంతా ఎక్కువ కనిపించాను అనమాట. సో ఇక్కడ ఒకసారి కనిపించాను, దానికి కూడా ఇదనమాట. సో thank you friends ఈ వీడియోని ఫుల్గా చూసినందుకు. అండ్ నెక్స్ట్ వీడియోస్ని కూడా చూడండి. అలాగే మా కొత్తగా వచ్చిన వాళ్ళని సపోర్ట్ చేయాలి కదా ఫ్రెండ్స్. సో మీరు కూడా తప్పకుండా చేయండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే సో సారీ ఫర్ that, నన్నైతే క్షమించండి దానికి. సో మీ ఇంట్లో వినాయక చవితి పండగని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ సో ఇక్కడైతే మేము అందరం కలిసి పూజ మంచిగా కంప్లీట్ చేసుకున్నాము, హారతి ఇస్తున్నాం అనమాట. చూడండి మా తను బేబీ ఎలా చూస్తుందో. సో మా అత్తయ్య, మమ్మీ, నేను, అక్క, మా ఇంట్లో కిడ్స్ అండ్ మా వదిన అందరం కలిసి అయితే హారతి ఇచ్చామన్నమాట. సో ఫస్ట్ డే అయితే పూజ కంప్లీట్ అయింది సక్సెస్ఫుల్గా. ఈ నెక్స్ట్ సెకండ్ డే పూజ అది కూడా వ్లాగ్ షార్ట్ మీకు.